హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఇప్పుడు మీరు చూస్తుంది గుంటూరు ఏసీ గోదాములండి. ఏసీ మిర్చి స్టాక్ పెట్టుకునే గోదాములు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు మచ్చుల టయానికి మార్కెట్ ధరలు కొన్ని రకాలైతే వీడియోలు తీయడం జరిగింది రైతుల కోసం. ఆ మిర్చి రకాలు వాటి ధరలు ఈ వీడియోలో అయితే చూద్దాం. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. రకం వచ్చేసి తేజ, క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్ అండి. అటు డీలక్స్కి బెస్ట్ ప్లస్ మధ్యలో, అంటే కొంచెం, ఎందుకంటే 18,000 దాకా తేజ మార్కెట్ జరిగింది కాబట్టి బెస్ట్ ప్లస్ 17,500 అయితే ఈ బెస్ట్ ప్లస్ మిర్చి అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. తేజ సేల్స్ కూడా బాగానే ఉంది. మీరు చూస్తుంది 334 అండి. రకం 334 మీడియం బెస్ట్ అండి. అంటే సైజ్ రంగు ఉంది కానీ సైజు తక్కువ. ఊరకనే మీరు క్లారిఫై చేసుకోవచ్చు. మీ కాడున్న సరుకుతో పోల్చుకోవడానికి కూడా మంచి ఆస్కారం ఉంది. ధర చూసుకుంటే 13,000 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది 341, 341 అండి. లాస్ట్ కోత కాయలు, మీడియం బెస్ట్. ఇది కూడా రంగు ఉంది కానీ సైజు తక్కువ, అంటే యూనిఫామ్ క్వాలిటీ కాదు. యూనిఫామ్ అంటే ఒకటే టైపు. మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. డీలక్స్ అయితే 15,500 నుండి 16,000 దాకా అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడగి 5531, సింజెంటా బ్యాడగి బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ అండి. సైజు ఉంది కానీ రంగు తక్కువ, అట్లా ఉంటుంది. ఒక్కోసారి సైజు ఉంటే రంగు ఉండదు, రంగు ఉంటే సైజు ఉండదు. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. డీలక్స్ అయితే 13, సూపర్ ఎక్సార్డినరీ అయితే 13,500. ఆర్మూర్ అండి మీరు చూస్తుంది ఆర్మూర్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఆర్మూర్ మిర్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. ధర వచ్చేసి 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఇవాళ ఈరోజు మార్కెట్లో ఆర్మూరు.
బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు. మీరు చూస్తుంది సంగం సీడ్ రకాలండి. సంగం మిర్చి అండి, బెస్ట్ ప్లస్. ఇది కూడా బెస్ట్ ప్లస్. ధర వచ్చేసి 12,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. డీలక్స్ రకాలైతే జనరల్ మార్కెట్ అయితే 13,000 కానీ జరుగుతున్నాయి, ఒక 100 అటు ఇటుగా. స్టాండర్డ్ అయితే 13,000 అనుకోవాలా. సంగం మిర్చి డీలక్స్ రకాలు. మీరు చూస్తుంది 2043 అండి. 2043 బ్యాడ్గి డీలక్స్ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ మిర్చి ధర చూసుకుంటే 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. డీలక్స్ మిర్చి, డీలక్స్ క్వాలిటీ అంటే మంచి నాణ్యమైన మిర్చి, క్వాలిటీ ప్రకారంగా నాణ్యమైన బాగా. మీరు చూస్తుంది 355 బ్యాడ్కి లాస్ట్ కోతలండి, మీడియం రకాలు. లాస్ట్ కోతలో ఏప్రిల్ మే నెలలో కోసిని ఏసీలో పెడతాం. సైజు తక్కువ, రంగు తక్కువ ఉంటాయి, అంత తలపర ఉంటుంది. ఈ రకాలన్నీ కూడా 9,000 10,000 ఎక్కువగా జరుగుతున్నాయండి మార్కెట్లో. 355 బ్యాడ్కి మీడియం మిర్చి ధర 9,000 అయితే జరిగిందండి, అమ్మకాలు జరిగినాయి. కొద్ది క్వాలిటీ ఉంటే 10,000, ఈ సైజు తక్కువ రకాలు రంగు ఉంటాయి. ఎందుకంటే మీరు చూస్తుంది క్లాసిక్ అండి, క్లాసిక్ మిర్చి, డీలక్స్ మిర్చి అండి. క్లాసిక్ అయినా డీలక్స్ మిర్చి పేరు క్లాసిక్ అండి. క్వాలిటీ ప్రకారంగా నాణ్యమైన మిర్చి డీలక్స్ మిర్చి 13,000 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. క్లాసిక్ ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉందండి. మీడియం బెస్ట్ రకాలు పెద్దగా మార్కెట్లో సేల్స్ ఉండట్లేదు. మీరు చూస్తుంది తేజ అండి. మీడియం రకాలకి బెస్ట్లు డీలక్స్కి చాలా తేడా ఉంటుందండి. మీడియం బెస్ట్ అండి తేజ మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి 15,500, ఎక్కువగా 15,000 కాడి నుంచి 15,500 దాకా జరుగుతున్నాయి ఈ మీడియం మిర్చి. తేజ మిర్చి మీడియం బెస్ట్ మిర్చి. కొద్దిగా తేజ అయితే సేల్స్ ప్రకారంగా మీడియం క్వాలిటీలు కానీ అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఎల్లో అండి బెస్ట్ మిర్చి, ఎల్లో మిర్చి 15,500 రూపాయలు అమ్మకం జరిగినాయండి. సన్న కత్తి అయితే సేల్స్ ఉంటుందండి. గోల్డ్ కూడా కొంచెం బద్ద టైప్ కూడా అమ్మకం ఉండట్ల. 34 టైప్ అయితే సన్న కత్తు తేజ టైప్ అయితే ఎల్లో మిర్చి 15. ఈ మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ అయితే సూపర్ కానీ డీలక్స్ క్వాలిటీ కానీ మార్కెట్లో కనపడలేదు. 15,500 జరిగింది.